ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహము పరిటాల వీరాంజనేయ స్వామి విగ్రహము. వాయుదేవుని కుమారుడు, వానర యోధులలో ప్రముఖుడు, ముఖ్యమైన వాడు హనుమంతుడు. హనుమంతుని ఆరాధిస్తే బలము, వర్చస్సు, మంచి వాక్తు, బద్ధకం నుండి విముక్తి, కోరిన కోరికలు తీరడం వంటివి సిద్ధిస్తాయి. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలువబడే దేవుడు. ఆంజనేయుడు, హనుమాన్, బజరంగబలి, మారుతి, ఆంజని సుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుని ఆరాధిస్తారు. రామరావణ యుద్ధ సమయంలో ఆయన పెద్దగా ఎదిగి భయంకర రూపంలో రాక్షస సంహారం చేశాడని చెప్తారు. అందువల్ల పెద్ద ఆకారంలో హనుమంతుని విగ్రహాలు నిర్మించడం జరుగుతుంది. దేశంలో ఎన్నో ప్రసిద్ధ ఆంజనేయ విగ్రహాలు, ఆలయాలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అయితే విజయవాడలోని వెలిసిన అతి ఎత్తైన వీరాంజనేయ స్వామి విగ్రహ విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. భారీ భారీ రూపము, అత్యంత ఎత్తైన విగ్రహము, నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తు, ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం ఇదేనని చెప్తారు. ఇప్ప ఇక్కడి విగ్రహము బరువు రెండు వేల ఐదు వందల టన్నులు, నిర్మాణ కాలం ఇరవై ఐదు నెలలు, నిర్మాణానికి వాడిన సిమెంటు పద్నాలుగు వేల టన్నులు, ఇనుము నూట యాభై టన్నులు, ఇసుక వెయ్యి లారీలు. విగ్రహ పాదమే ఆరడుగుల ఎత్తులో ఉంటుంది. విగ్రహం చేతిలోని గద విగ్రహము గద చుట్టు కొలత ఇరవై అడుగులు, కోటిన్నర రూపాయల వ్యయంతో నిర్మించారు. రెండు వేల మూడులో సద్గురు శ్రీ శి శివానందమూర్తి గారు ఆలయ సముదాయాన్ని ఆవిష్కరించారు. దుష్టశక్తులను దూరం చేసే మహిమాన్వితుడు దుష్టశక్ మహిమాన్వితుడు ఈ వీరాంజనేయ స్వామి, ఈ పరిటాల వీరాంజనేయ స్వామి. యాత్రికులకు భక్తులను ఆకర్షిస్తూ ఆధ్యాత్మికను విల్లు విల్లువిరుస్తున్న ఈ ఆలయమే పరిటాల ఆంజనేయ స్వామి దేవాలయము. నూట ముప్పై ఐదు అడుగుల ఎత్త ఎత్తైన ఈ వీరాంజనేయ స్వామి విగ్రహము రెండు వేల మూడులో ప్రతిష్ఠించారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ నగరానికి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఇండియాలోనే ప్రస్తుతానికి ఇది ఒక అతి ఎత్తైన విగ్రహము. పరిటాల గ్రామంలో ఈ భారీ విగ్రహం ఉన్నది. కృష్ణా జిల్లాలో కంచిక చర్ల మండలంలోని పరిటాల గ్రామంలో ఈ భారీ విగ్రహం ఉన్నది. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై నూట ముప్పై ఐదు అడుగుల భారీ శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహము చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల దూరానికి కూడా దర్శనమిస్తుంది. తెల్లని కాంతితో మెరిసే ఈ భారీ వీరాంజనేయ స్వామి విగ్రహము చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల దూరంలో కూడా కనపడుతుంది. పొరుగున ఉన్న ఈ గుంటూరు జిల్లాలోని అమరావతి నుండి కూడా కనిపిస్తుంది. ఈ విగ్రహాన్ని ప్రపంచంలోని అత్య అత్యంత ఎత్తైన విగ్రహంగా భావిస్తారు. అమెరికాలోని స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కంటే ఎత్తైనది అంటే ఆశ్చర్యం కలగక మానదు. పరిటాల వీరాంజనేయ స్వామి కుడి చేతిలో అభయముద్ర, పరిటాల అభయముద్ర, ఎడమ చేతిలో గదతో మీకు నేనున్నాను అనే అభయ ముద్ర ఇస్తూ ఆశ్రిత జన రక్షకుడిగా వెలిసిన ఈ ఆంజనేయుడు భక్తజన మాందారుడై ఎందరో జనభక్తులను పూజలను అందుకుంటున్నాడు.
వీరాంజనేయ స్వామి విగ్రహం ఉన్న ఆలయము ప్రాంగణంలో రేణుకాదేవికి మరియు సీతారామ లక్ష్మణులకు ఉపాలయాలు ఉన్నాయి. ఆవిష్కరణకు ముందు రెండు వేల సంవత్సరం మే నెల ఇరవై ఎనిమిదిన శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభించి ఆపకుండా లక్ష ముప్పై ఐదు వేల సార్లు పారాయణం చేసి చక్కని ఆధ్యాత్మిక వాతావరణాన్ని భక్తులు కలిగించారు. ఒక్కో అడుగు ఎత్తుకు వెయ్యి చొప్పున పారాయణం జరిగిందనమాట. ప్రస్తుతం ఈ ఆలయ ప్రాంగణంలో మలయస్వామి వేద పాఠశాల నిర్వహిస్తున్నారు. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన నిర్మించిన ఈ విగ్రహాన్ని చూడాలంటే చూ తలను పూర్తిగా వెనక్కి వంచి చూడాల్సిందే. పర్యాటకులకు కానీ ఆధ్యాత్మికత భావన ఉన్నవారు కానీ ఈ ఆలయాన్ని సందర్శిస్తే యాత్రికులకు మార్గయాసం నుండి ఉపశమనం కలగడమే కాక దుష్టశక్తుల నుండి రక్షణ కలిగి మానసిక ప్రశాంతత చేకూరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసము. పరిటాల గ్రామానికి మరో చరిత్ర కూడా ఉన్నది. గ్రామం సమీపంలో వజ్రాల గనిలో ప్రపంచ ప్రఖ్యాతి చెందిందని వజ్ర వజ్రాలైన కోహినూరు, గోల్కొండ, ఫిట్ అర్లాఫ్, నిజాం మొదలైన పేర్లతో కలిగిన వజ్రాలు ఇక్కడే దొరికాయట. వీటి విలువ ఆకర్షణ కారణంగా ఇవన్నీ సుప్ర ప్రాముఖ్యమైనవి. ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే సమీప గ్రామాల నుండి ఆటో సౌకర్యం కూడా ఉన్నది. కంచికచర్ల, ఇబ్రహీంపట్నం నుంచి రోడ్డు రవాణా సౌకర్యం ఉన్నది. రైల్వే స్టేషన్ గ్రామం నుండి పది కిలోమీటర్ల పైబడిన దూరంలో కూడా ఉన్నది.